హాయ్ ఎవ్రీబడి, నేను కృష్ణ భాస్కర్. మీరు చూస్తుంది Krishna Bhaskar entertainments. మీ అందరికి కూడా మొట్టమొదటిగా దసరా శుభాకాంక్షలు. ఈ దసరా సందర్భంగా మీ అందరికీ ఒక మంచి అంటే ఒక చాలా చాలా అంటే చాలా కామెడీ ఉంటుంది ఇందులో. ఈ కథతో నేను మీ ముందుకి వస్తున్నాను. మరి కథలోకి వెళ్దాం. మరి ఈ కథలో ఏంటంటే, వన్స్ అపాన్ ఎ టైం, ఒకానొకప్పుడు ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ దట్టమైన అడవి పక్కన ఒక విలేజ్ ఉండేది, ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో మన కథ మొదలైద్ది. మరి ఆ గ్రామంలో ముగ్గురు వేటగాళ్ళు ఉండేవాళ్ళు, 3 హంటర్స్. ఆ వేటగాళ్ళ పేర్లు కూడా వెరైటీగా ఉంటాయి. ఆ ఫస్ట్ వేటగాడి పేరు ఏంటంటే గజబలుడు, రెండో వేటగాడి పేరు బండబలుడు, మూడో వేటగాడి పేరు బుద్ధిబలుడు. ఆ గజబలుడికి ఏనుగంత బలం, మరి బండబలుడికి పేరులోనే ఉంది కొండంత బలం, బుద్ధిబలుడికి మరి అసలు బలమే లేదు. మరి అతని బలం ఏంది అంటే బుద్ధిబలుడికి ఉన్న బలం అతని బుద్ధి, తెలివితేటలు మాత్రమే. బుద్ధిబలుడు చిన్నప్పుడు చాలా తత్తరపాటికి టెన్షన్ పడేవాడు. అప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర తీసుకొని ఇట్లా చెప్పింది, బాబు నీ పేరు బుద్ధిబలుడు కాబట్టి నువ్వు ఈ బలమే బుద్ధి, నీకున్న తెలివితేటలతో నువ్వు నిన్ను నువ్వు రక్షించుకోవాలి. ఎన్నో ఆపదలు వస్తుంటాయి, ఎన్నో కష్టాలు వస్తుంటాయి జీవితంలో. మరి అన్నీ వచ్చినప్పుడు నువ్వు ఇలా టెన్షన్ పడకూడదు, తత్తరపాటికి గురవ్వకూడదు. కాబట్టి నువ్వు ఫస్ట్ నీ బుద్ధిని పెంచుకో, నీ తెలివితేటలు పెంచుకోవాలి. మరి బుద్ధిని పెంచుకోవడం, తెలివితేటలు పెంచుకోవడం అంత ఈజీయా కాదు, చాలా కష్టం. మరి అలాంటప్పుడు నేను నీకు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే మన పూర్వీకులు, వాళ్ళ పూర్వీకులు ఆనాదిగా జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ మన బలమే తెలివితేటలు. వాళ్ళ ద్వారా నాకు సంక్రమించిన ఆ జ్ఞానాన్ని నీకు అందిస్తాను అని చెప్పింది. అలా చెప్పి అతనికి ఆ జ్ఞానాన్ని వివరించే ప్రయత్నం చేసింది. ఏం చెప్పిందంటే ఆమె, బాబు మనం ఆపదలో ఉన్నప్పుడు మన బుద్ధి అనేది మందగిస్తుంది, బుద్ధి పనిచేయడం ఆగిపోతుంది. ఎందుకంటే మనం టెన్షన్కి లోనవుతాం, చాలా తత్తరపాటుకు గురవుతాం. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఊపిరి లోపలికి తీసుకోవాలి. ఎన్నిసార్లు? 4 నుంచి 5 సార్లు ఊపిరి తీసుకొని వదలాలి, తీసుకొని వదలాలి. అప్పుడు మన మనసు కుదుటపడుతుంది, బుద్ధి పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అలా నువ్వు మా బుద్ధి పనిచేయడం స్టార్ట్ అయ్యి ఆలోచన శక్తి పెరిగి నీకు తెలివితేటలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా ఆ ఆపద నుంచి నువ్వు చాలా ఈజీగా సులభంగా తప్పించుకోవచ్చు, బయటపడచ్చు. అప్పటి నుండి ఆ బుద్ధిబలుడు తన బుద్ధిని, తెలివితేటల్ని పెంచుకొని ఆ తెలివితేటల్ని సమస్యలని పరిష్కారం చేయడంలో ఉపయోగించి ఎంతో పేరు తెచ్చుకున్నాడు. తన పేరుకు తగ్గట్టుగా అతని తెలివితేటలు అనేవి చాలా పెరిగాయి అన్నమాట. సో ఇది ఈ ముగ్గురి వేటగాళ్ళ గురించి. గజబలుడు, రెండో వాడు బండబలుడు, మూడో వాడు బుద్ధిబలుడు. సో ఒకరోజు ఏమైంది, ఒక సన్యాసి వీళ్ళ గ్రామానికి వచ్చి వీళ్ళ ముగ్గురితో చెప్పాడనమాట. ఏం చెప్పాడు?
అయ్యో వేటగాళ్ళారా, మీరు పెద్ద వేటగాళ్ళు అనుకుంటున్నారా? ఈ దట్టమైన అడవి ఉంది కదా, ఈ దట్టమైన అడవిలో చాలా వింతలు విడ్డూరాలు చాలా ఉన్నాయి. మామూలు అడవి కాదు, మాయా అడవి. ముఖ్యంగా ఈ దట్టమైన అడవిలో ఒక స్వర్ణపక్షి, అలాగే స్వర్ణపక్షి సంబంధించిన గూడు ఉంది. ఆ గూడులో అది నివసించిద్ది. సో అందులో ఎంతో విలువైన రత్నాలు ఉన్నాయి. కాబట్టి మీరు వేటాడాలనుకుంటే ఆ స్వర్ణపక్షిని వేటాడి చూపించండి, మీరు అంత పెద్ద వేటగాళ్ళు అయితే అని వాళ్ళతో చెప్పాడు. అలాగే వాళ్ళకి హెచ్చరిక కూడా చేశాడు. ఇది ఈ దట్టమైన అడవి సాధారణమైన అడవి కాదు, అసాధారణమైన అడవి. చాలా మాయలు, మంత్రాలు, వింతలు, విడ్డూరాలు ఎంతో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. అప్పుడు ఆ గజబలుడు ఉన్నాడు కదా, మన గజబలుడు ఏమన్నాడంటే, నేను గజబలుడిని, నాకు ఏనుగంత బలం నా సొంతం, నా ఏనుగంత బలంతో ఆ స్వర్ణ పక్షిని వేటాడతాను, ఆ రత్నాలని, విలువైన రత్నం నేను సొంతం చేసుకుంటాను అన్నాడు. అప్పుడు మన బండబలుడు, ఏమి గజబల, ఏంది గొప్పలు పోతున్నావేంటి, నా ముందే నువ్వు గొప్పలు పోతున్నావా, నా పేరు మర్చిపోయావా నువ్వు, నా పేరేంటి బండబలుడు, కొండంత బలం నా సొంతం, నీకన్నా ముందు వెళ్ళి ఆ స్వర్ణ పక్షిని నా కొండంత బలంతో కట్టి పడేస్తా అన్నాడు. కానీ ఈ గజబలుడు, బండబలుడు ఈ విధంగా డైలాగుల మీద డైలాగులు చేసుకుంటూ వేసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధానికి దిగారు. కానీ బుద్ధిబలుడు మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడు అనుకున్నదే తడవుగా ముగ్గురు వేటగాళ్ళు కూడా అడవిలోకి బయలుదేరారు, దట్టమైన అడవిలోకి బయలుదేరారు. సో మొట్టమొదటిగా మనం గజబలుడి ప్రయాణం గురించి తెలుసుకుందాము. గజబలుడి ప్రయాణం. ఇప్పుడు మన గజబలుడు, నాకు గజమంత బలం ఉంది, నాకు ఎదిరింది అని ఒక దారిని, ఒక బాటని ఎంచుకొని ఆ బాటలో ప్రయాణించసాగాడు అనమాట. అలా నడుస్తూ నడుస్తూ కొన్ని గంటలు ప్రయాణించాడు. కొన్ని గంటలు ప్రయాణించిన తర్వాత ఒక ఉద్యానవనానికి చేరుకున్నాడు. ఆ చేరుకున్న వెంటనే అక్కడ అందమైన యువతులు వాళ్ళు బయటకు వచ్చేసేసి, గో గజబలుడా, నువ్వు చాలా దూరం ప్రయాణించి అలసిపోయావు, కొంచెం ఒక్కసారి మా ఉద్యానవనంలోకి వచ్చి సేద తీరు అని వాళ్ళు చాలా తీయగా చెప్పారు, తీయటి మాటలతో చెప్పారు. అప్పుడు మన గజబలుడి గజమంత బలం, గజం అంటే తెలుసుగా తెలుగులో, ఇంగ్లీష్లో ఏనుగు, ఎలిఫెంట్. సో గజమంత బలం కూడా కరిగిపోయి వాళ్ళు మాటలలో పడిపోయాడు అనమాట, వాళ్ళ మాటల వలలో చిక్కుకున్నాడు. సో అట్లా వాళ్ళు చెప్పిన వెంటనే ఇతను ఆ ఉద్యానవనంలోకి వెళ్ళి ఆ యువతులు, అందమైన యువతులు అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించి వాళ్ళు అందించిన ఫుడ్ని, ఆహారాన్ని తిని ఆ సర్వ సుఖాలు అనుభవిస్తూ అక్కడే ఉండసాగాడు. అసలు అతను గజబలుడు అసలు అతను అడవిలోకి ఎందుకు వచ్చాడు, ఏం చేయడానికి వచ్చాడు, అసలు ఆ విషయం మొత్తం మర్చిపోయి రోజులు గడిచిపోతూ ఉన్నాయి, వారాలు గడిచిపోతూ ఉన్నాయి, నెలలు గడిచిపోతూ ఉన్నాయి. అతను మాత్రం తేరుకోలేదు, మామూలు ప్రపంచంలోకి రాలేదు.
మరి అలా ఆ గజబలుడు సర్వసుఖాలు అనుభవిస్తూ తనని తాను మర్చిపోయి ఉన్నాడు. కానీ ఒకరోజు అర్ధాంతరంగా ఆ ఉద్యానవనం మాయమైపోయింది. అతను లేచి చూసేసరికి ఏం లేదు, అంతా మాయమైపోయింది. అప్పుడు అతను ఏం గ్రహించాడంటే అది ఉద్యానవనం మామూలు ఉద్యానవనం కాదు, మాయావనం అని గ్రహించి ఆ తేరుకొని తను ఎక్కడున్నాడని చూసుకుంటే దట్టమైన అడవిలో చిక్కుకుపోయి అతను తప్పిపోయాడు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, అతను చేసేదేమీ లేదు. ఇప్పుడు రెండవ వేటగాడు మన బండబలుడు. ఆ బండబలుడి ప్రయాణం అన్నమాట. ఇతని గజబలుడు ఎలాగైతే ఒక దారిని ఎంచుకొని ఇదే పర్ఫెక్ట్ అని అతను వెళ్ళిపోయాడు, ఆ దారి గుండా ప్రయాణించాడు. ఈ బండబలుడు కూడా ఒక దారిని ఎంచుకున్నాడు. అలాగే ఇతను కూడా నాకు కొండంత బలం నా సొంతం, నాకు అంత బలం ఉంది, నాకు ఎదురైంది అని చెప్పేసి ఇతను కూడా ప్రయాణించసాగాడు. చాలా చాలా అంటే చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఇతనికి ఒక గుహ కనిపించింది. ఇతనికి ఉన్న వీక్నెస్ ఏంది అంటే ఇతను ధనలోభి. ధనలోభి అంటే చాలా గ్రీడీ. గ్రీడీ అంటే ఆశపోతు. మనం చూస్తూ ఉన్నాం ఆశపోతు, అలాగే దురాశకు లోనవడం, అలాంటి కేటగిరీకి చెందినవాడు. ఇతను ఆ గుహని చేరుకొని ఆ గుహ లోపలికి చూశాడు. ఆ గుహ లోపలికి చూసినప్పుడు ఆ గుహ నిండా రత్నాలు ఉన్నాయి, రత్నాలు మెరుస్తూ కనిపించాయి. సో ఇతని లోపల ఉన్న దురాశ మేల్కొంది. ఇతను చెప్పాను కదా మీకు, ఇతనికి ఉన్న వీక్నెస్ ధనాశ, దురాశ, చాలా ఈజీగా టెంప్ట్ అయిపోతుంటాడు. ఇతను అంతే టెంప్ట్ అయిపోయి ఆవేశంతో లోపలికి దూసుకెళ్ళాడు. కానీ ఇతను ఏంటంటే ఒకటి గమనించలేదు. ఏం గమనించలేదు అతను? ఆ గుహకి ముందు ఆ ద్వారం ముందు రెండు వైపులా కూడా రెండు సింహాల విగ్రహాలు ఉన్నాయి. సో ఇతను ఎప్పుడైతే తన అడుగు లోపల పెట్టాడో ఆ విగ్రహాలు, సింహాల విగ్రహాలు నిజమైన సింహాలుగా మారిపోయి ఇతని మీదకి దాడి చేశాయి. చాలా చాలా అంటే చాలా గర్జించి దాడి చేశాయి అన్నమాట. ఇతను తన కొండంత బలాన్ని, బండబలుడు కొండంత బలాన్ని ఉపయోగించేసి ఆ రెండు సింహాల దాడి నుంచి తప్పించుకొని ఎట్లా ఒకట్లా చాలా ఒళ్ళంతా గాయాలతో తన ప్రాణాలు దక్కించుకొని తన బయటపడ్డాడు. బయటపడిన తర్వాత చూసుకుంటే ఇతను కూడా ఆ అడవిలో చాలా తప్పిపోయాడు అనమాట. ఈ విధంగా మన గజబలుడు, కొండబలుడు, సారీ కొండబలుడు కాదు బండబలుడు, గజబలుడు బండబలుడు ఇద్దరు తమ ప్రయాణాలను ముగించారు. ఇప్పుడు మన బుద్ధిబలుడు. బుద్ధిబలుడు విషయానికి వస్తే ఇతను దేనికి కూడా తొందరపడలేదు. తన బుద్ధిని ఉపయోగిస్తూ తన తెలివితేటల్ని ప్రదర్శిస్తూ ఎలాగైనా సరే ఈ స్వర్ణపక్షిని ఎలాగైనా సరే పట్టుకొని ఆ రత్నాలని సొంతం చేసుకుందామని ఇతను నిదానంగా బయలుదేరసాగాడు అనమాట. అప్పుడు ఇతను ఒక దారిని ఎంచుకున్నాడు. ఆ దారి ద్వారా వెళ్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు. చాలా సమయం ప్రయాణించాడు. అప్పుడు ఇతను ఎక్కడికి చేరుకున్నాడంటే మన గజబలుడు చేరుకున్న ఉద్యానవనానికి చేరుకున్నాడు అనమాట. చేరుకొని ఒక్క క్షణం అక్కడ ఆగాడు. ఆగి అతను పరిశీలించినప్పుడు ఆ అందమైన యువతలు లోపల ఉన్నారు. అలా అదే ఇతన్ని వాళ్ళు కూడా గమనించారు. వాళ్ళు బయటకు వచ్చేసేసి, ఓ బుద్ధిబలుడా, నువ్వు చాలా అలసిపోయావు, ఒక్కసారి కనుక నువ్వు లోపలికి వస్తే ఉద్యానవనంలోకి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించు, మీకు సర్వసుఖాలను మేము అందిస్తాము అని వాళ్ళు తీయటి మాటలతో యథావిధంగా చెప్పారు. అప్పుడు ఈ బుద్ధిబలుడు తన బుద్ధిని ఉపయోగించి, తెలివితేటల్ని ఉపయోగించేసి అతను ఏం నిర్ణయించుకున్నాడంటే, ఇక్కడ ఏదో తేడా ఉంది, ఇక్కడ అది గ్రహించి అతను లోపలికి వెళ్ళకూడదని అతను నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయించుకుని అతని ప్రయాణాన్ని ముందుకు సాగించాడు. అలా మళ్ళీ సాగించిన తర్వాత కొన్ని గంటలు ప్రయాణించిన తర్వాత చివరికి మన బండబలుడు ఉన్నాడు కదా, ఆ బండబలుడు చేరుకున్న గుహ దగ్గరికి వచ్చాడు. అక్కడ వచ్చి లోపల రత్నాలు చూశాడు. కానీ ఇతనికి టెంప్ట్ అవ్వలేదన్నమాట. ఎందుకు? ఇతనికి ఆశ అనేది లేదు, దురాశపరుడు కాదు, ఓకే, ధనాశ లేదు, లోబి కూడా కాదు. అందువల్ల అట్లా నించొని అలా చూసి పరిసరాలని గమనించాడు. పరిసరాలను గమనించి యాక్చువల్గా ఎవరైనా సరే ఆ రత్నాలు అన్ని అన్ని గుహ నిండా రత్నాలు చూడంగానే పక్కన ఏముందని ఆలోచించరు, వెళ్ళిపోతారనమాట. కానీ ఇతను మాత్రం ఒక క్షణం ఆగి ఆలోచించేసి ఆ చుట్టుపక్కల ఏమున్నాయి అని చూస్తే ఆ గుహ ద్వారం అటు ఇటు రెండు సింహాల ఒక విగ్రహాలు ఉన్నాయి. గమనించాడు. ఇదేదో ఇది కూడా కొంచెం కరెక్ట్గా లేదని చెప్పేసి ఇతను మళ్ళీ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇందులోకి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకుని మళ్ళీ ముందుకి సాగాడనమాట. అలా ఈ బుద్ధిబలుడు తన ప్రయాణాన్ని ముందుకి కొనసాగించాడనమాట. అలా నడుస్తూ నడుస్తూ వెళ్తూ ఉంటే అతనికి ఒక చిన్న కాలువ మెరుస్తూ కనిపించింది. సో అతనే నిర్ణయించుకున్నాడు, ఏమనుకున్నాడు, ఈ చిన్న కాలువని అనుసరించి దాని వెంబడి వెళ్దాము అని నిర్ణయించుకొని దాని వెంబడి వెళ్తూ ఉన్నాడనమాట. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఆ చిన్న కాలువ అతన్ని ఒక పెద్ద వృక్షం, మహావృక్షం, చాలా పెద్ద చెట్టు, కొన్ని వేల సంవత్సరాల వయసు ఉండిద్ది ఆ మహావృక్షానికి, దాని దగ్గర తీసుకెళ్ళింది. అక్కడ నించొని దాని దగ్గరికి వెళ్ళి నించొని అతను గమనించినప్పుడు ఒక తెల్లటి పక్షి కూర్చొని ఉంది, ఆ చెట్టు కింద కూర్చొని ఉంది. ఇతను బుద్ధిబలుడు నిదానంగా, ఎలాంటి తొందరపాటు లేకుండా నిదానంగా అడుగులు అడుగు వేసుకుంటూ ఆ పక్షి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ పక్షి, ఓ బుద్ధిబలుడా, నీవు నిజంగానే బుద్ధిబలుడివి, నీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఏ నర మానవుడు అనేవాడు ఇప్పటి వరకు ఈ మహావృక్షం దగ్గరికి కానీ నా దగ్గరికి కానీ రాలేకపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక వీక్నెస్, ధనాశ కానీ ఇంకొక ఆశ ఇంకొక ఆశ, ఆ మాయావనంలో చిక్కుకున్నారు కొంతమంది, కొంతమంది ఆ సింహాల గుహ దగ్గర చనిపోయారు. ఇట్లా ఏ కారణాలు ఏదైనా సరే నువ్వు మాత్రం ఏ మాయకి లోను కాలేదు. ఎలాంటి చాలా ఓర్పుగా సహనంతో అడుగులు అడుగు వేసుకుంటూ చాలా తెలివితేటలు ప్రదర్శించి ఇక్కడ వరకు చేరుకున్నావు. కాబట్టి నిజంగా నువ్వు ఏంటంటే మొట్టమొదటి మానవుడివి. కాబట్టి నీకు ఈ ఫలం దక్కాల్సింది, నీ కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది అని తన రూపు తెల్లటి పక్షి, యాక్చువల్గా తెల్లటి పక్షిలా ఉంది కదా, తన రూపు మార్చుకుని స్వర్ణ పక్షిలా మారిపోయి ఆ పక్షి స్వర్ణ పక్షి ఏం చేసిందంటే తనకి బుద్ధిబలుడికి ఒక బంగారు గిన్నె బహుమతిగా ఇచ్చి ఏం చెప్పిందంటే, ఓ బుద్ధిబలుడా, ఈ బంగారు గిన్నె మామూలు గిన్నె కాదు, జస్ట్ ఒక బంగారపు గిన్నె కాదు. ఈ బంగారపు గిన్నె నీకు అన్నీ అందిస్తుంది, ఏదైనా అందిస్తుంది, నీ జీవితాంతం ఆహారాన్ని అందిస్తుంది, నువ్వేం కోరుకుంటే అది నీకు ఇస్తుంది. కానీ నువ్వు అత్యాశకు కానీ దురాశకి కానీ లోనైతే ఈ బంగారపు గిన్నె అదృశ్యమైపోతుంది. కాబట్టి నువ్వు నీ బుద్ధిని తెలివితేటల్ని ఉపయోగించి ఈ బంగారు గిన్నెని సరైన పద్ధతిలో వాడి నీకు నీ కుటుంబాన్ని పోషించుకుంటూ నువ్వు నీ కుటుంబానికి ఆహారాన్ని అందిస్తుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా దీన్ని వాడు అని దీవించింది. అలా బుద్ధిబలుడు విజయోత్సాహంతో తిరిగి తన గ్రామానికి చేరుకొని ఆ బంగారు గిన్నెను ఉపయోగించి తనకే కాకుండా తన కుటుంబానికే కాకుండా ఆ గ్రామంలో ఉన్న నిరుపేదలందరికీ కూడా చాలా సహాయం చేసి ఎంతో పుణ్యం గడించాడు, ఎంతో దయామయుడిగా పేరు గాంచాడు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ కథలో మరి మోరల్ వాల్యూస్ ఏందో చూద్దాం ఒకసారి. మన మోరల్ వాల్యూస్కి వచ్చేసరికి గజబలుడు తన ఇంద్రియాల మీద నియంత్రణ కోల్పోయి తనను తాను మర్చిపోయి ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. ఇక మన కొండబలుడు దురాశకి లోనైపోయి మ్యాక్సిమం ఆల్మోస్ట్ చనిపోయే స్థితికి తెచ్చుకున్నాడు. కానీ మన బుద్ధిబలుడు వచ్చేసేసి చాలా నిదానంగా అతను ఒకటి గమనించాడు, ఇది ప్రయాణం. ప్రయాణం అంటే ప్రయాణంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఏ ప్రయాణమైనా సరే, మనం రోడ్డు మీద ప్రయాణించినప్పుడైనా సరే, మన జీవిత ప్రయాణమైనా సరే ఒడిదుడుకులు ఉంటాయి, కష్టాలు సుఖాలు ఉంటాయి. మనం కనుక ఏ మాత్రం కూడా అలర్ట్గా లేకపోతే, ఏ మాత్రం కూడా అలర్ట్గా లేకపోతే మనం అనేది చాలా జీవిత ప్రయాణంలో ఎదురు దెబ్బతింటాము. అలాగే మన రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు కూడా అలర్ట్గా లేకపోతే ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు కావచ్చు, లేకపోతే జస్ట్ అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అతను గ్రహించి నిదానంగా తన ప్రయాణాన్ని కొనసాగించి చివరికి డెస్టినేషన్ అంటే తన లక్ష్యాన్ని చేరుకున్నాడు. సో my dear friends, ఇందులో మోరల్ వాల్యూ ఏంటంటే the road does not tell you what lies ahead.
ఇదండి మరి మన గజబలుడు, బండబలుడు లేదా కొండబలుడు, అలాగే బుద్ధిబలుడి కథ. ఈ కథ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, అందరూ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ మళ్ళీ దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ అంటే ఇంకో కథ, మంచి కథతో మీ ముందుకు వచ్చేదాకా అందరూ కూడా tata, take care, bye bye.